Hi friends, happy world business tips YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే బిజినెస్ టాపిక్ వచ్చి ఆల్రెడీ చెప్పిందే అనమాట, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు అంటే ఇది చాలా సక్సెస్ఫుల్ ఒక బిజినెస్ ఐడియా అని చెప్పొచ్చు. చాలామంది తను స్టార్ట్ చేసే వ్యాపారం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటారే కానీ ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి, సరైన బిజినెస్ ఎంచుకోవడంలో విఫలమవుతూ ఉంటారనమాట. సో అటువంటి వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఈ వీడియో మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే పేపర్ పల్ప్ ఎగ్ ట్రేస్ అనమాట. నార్మల్గా ప్లాస్టిక్ వస్తుంది కదా, ఆ ప్లాస్టిక్ రేట్ ఎక్కువ, దీంతో పోల్చుకుంటే అది రేట్ ఎక్కువ, అది డ్యామేజ్ అయినా ఏమైనా మళ్ళీ వ్యాపారం చేసేటప్పుడు అది రిటర్న్ రాకపోయినా ఎక్కువ కాస్ట్ పడుద్ది. అదే ఇది డ్యామేజ్ అయినా ఇది 2 రూపాయలతో పోతుంది. సో కాబట్టి ఇది ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారన్నమాట. మీరు చూసే ఉంటారు, ప్లాస్టిక్ ట్రే యూజ్ చేస్తున్నారు, ఇది యూజ్ చేస్తున్నారు ఎక్కువ. ఇప్పుడు ఆ మిషన్ చూడండి ఒకసారి, ఇదే అన్నమాట ఆ paper pulp egg tray making machine. చాలా చాలా సులువు ఇది, అంత హెవీ హార్డ్ వర్క్ ఏమి ఉండదు. ఇదేమో ఆ మోల్డ్ అనమాట. ఇప్పుడు మనకి ఎగ్ ట్రే వస్తుంది కదా, దానికి మోల్డ్ ఇది. ఈ మోల్డ్ ఆ మెషిన్లో సెట్ చేయాలి. సో ఈ మెషిన్ కాస్ట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుందంటే మినిమం 3.5 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడ కొనాలి అంటే నేను ఎటువంటి లింక్ ఈ మెషిన్కి ఇవ్వడం లేదు. ఎందుకంటే paper pulp egg tray making machine అని మీరు గూగుల్లో కొట్టగానే నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి, ఓకేనా. మినిమం మీకు 3.5 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. సో దయచేసి నన్ను లింక్ అడగాల్సిన అవసరమే లేదు. ఈ 3.5 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అన్నాను కదా, 3.5 నుంచి స్టార్ట్ అయ్యి ఇది సెమీ ఆటోమేటిక్ అనమాట. మీకు ఫుల్లీ ఆటోమేటిక్ కావాలంటే ఇంకా ఎక్కువ ఖరీదు ఉంటుంది. అంటే ఒక గంటకి 1000 ట్రేలు ప్రొడక్షనా, అండ్ లేకపోతే 1500, లేకపోతే 2000, లేకపోతే 3000 ట్రేలు తయారు చేయగలదా, దాన్ని బట్టి మెషిన్ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది. 10 లక్షలు 15 లక్షల్లో కూడా ఉందన్నమాట. సో మినిమం రేట్ 3.5 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది సెమీ ఆటోమేటిక్, ఓకేనా. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మీలో చాలామందికి ఒక నెగటివ్ థాట్ రావచ్చు, ఇది అంత బిజినెస్ ఉంటుందా అని. సో నేను పూర్తిగా మీకు ఒక బిజినెస్ మీద అవగాహన కల్పిస్తున్నా. ఎందుకు అంటే ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ అని కూడా చెప్తున్నాను మన ఏపీ తెలంగాణలో. మిగతా రాష్ట్రాల్లో మనకు ఐడియా లేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఒక తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే 2020 లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రోజుకి ఉత్పత్తి అయ్యే కోడిగుడ్లు ఎంత అంటే 3.5 కోట్ల కోడిగుడ్డు ప్రొడక్షన్ ఒక్క రోజుకి చెప్తున్నాను. ఒక్క రోజుకి 3.5 కోట్ల కోడిగుడ్డు అంటే నెలకి ఎన్ని కోట్లు ఒకసారి లెక్కేసుకోండి, సుమారు 100 కోట్లు దాటుద్ది కోడిగుడ్డు ప్రొడక్షన్ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే, ఆంధ్రాని కలపలేదు.
100 కోట్ల కోడిగుడ్డు అంటే ఒక రోజుకి 3.5 కోటి అంటే 100 కోట్ల కోడిగుడ్డు అంటే ఎన్ని ట్రేలు కావాలి ఒకసారి లెక్కేసుకోండి. సో ప్లాస్టిక్ ట్రే ఇప్పుడు తగ్గిస్తున్నారనమాట, ఈ ట్రే పెంచుతున్నారు. ఎందుకంటే ఇది చెప్పాను కదా, కాస్ట్ తక్కువ, చాలా తక్కువ కాస్ట్. ఇది ఎంత పడుద్ది, మీరు ఎంతకి అమ్మాలి అంటే మీరు ఒక 2 రూపీస్ అలా అమ్మాలి. చూడండి ఎంత ఆదాయం వస్తుంది. ఇప్పుడు 2 రూపీస్ 250 పైసే అలా ఉంటుంది ఈ ట్రే మనం అమ్మడం. మనకి ఎంత ఆదాయం వస్తుందంటే ఒక 1 రూపీ మార్జిన్ పెట్టుకోవాలి ఒక అట్ట మీద. ఎందుకంటే చెప్పాను కదా ప్రొడక్షన్ 100 కోట్ల పైన ఉంది, ఎన్ని అట్టలు అవసరం. పోటీ ఒకవేళ మీ సప్లై అంటే అక్కడ డిమాండ్ని బట్టి, సప్లై డిమాండ్ అంటారు కదా, దాన్ని బట్టి ఒకవేళ అక్కడ పోటీ ఉంటే ఒక అట్ట మీద 50 పైసే మార్జిన్ పెట్టుకొని కూడా ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఒక అట్ట మీద 50 పైసే అంటే 1,00,000 అట్టల మీద మీకు 50,000 అవుతుందన్నమాట. 50,000 అంటే ఒక మీరు 10 ట్రిప్లు ఇచ్చినా కూడా 5 లక్షలు వస్తుంది, ఓకేనా, ప్రాఫిట్. సో చెప్తున్నాను, పైసేలో లెక్కేసినంత మాత్రాన అది తక్కువ ప్రాఫిట్ అని అనుకోవద్దు. చూడండి, తెలంగాణలో మాత్రమే సుమారు 10,000 బ్రాయిలర్ ఫార్మ్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మీకు అదే మీరు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇండియాలోనే ప్రొడక్షన్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. సుమారు ఇక్కడ ప్రొడక్షన్ ఒక్క రోజుకి 4,60,00,000 గుడ్లు ప్రొడక్షన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో ఇక్కడ ఉత్పత్తి అయ్యే దీంట్లో 20% మనం ఒరిస్సాకి ఎగుమతి చేస్తున్నాం, 15% అస్సాంకి ఎగుమతి చేస్తున్నాం, 10% వెస్ట్ బెంగాల్కి ఎగుమతి చేస్తున్నాం అన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, తర్వాత బీహార్ ఉంది. మనం ఇన్ని కోట్ల ప్రొడక్షన్ ఉంది కాబట్టి ఏపీ తెలంగాణ కలిపితే సుమారు 8 కోట్లకైనా పైన ఉంది ఒక్క రోజుకి కోడిగుడ్డు ప్రొడక్షన్. అంటే ఎన్ని అట్టలు అవసరం. సో దానికోసమే నేను ఈ బిజినెస్ సక్సెస్ఫుల్ బిజినెస్ అని చెప్పేది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, వెస్ట్ బెంగాల్, హర్యానా, ఇండియాలో 65% ఎగ్ ప్రొడక్షన్ ఈ 5 రాష్ట్రాల నుంచే వస్తుందన్నమాట. మిగతా అన్ని రాష్ట్రాలు కలిపి రిమైనింగ్ 35% ఆ రాష్ట్రాల్లో ఉంది ప్రొడక్షన్, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఈ లెక్కలు మొత్తం ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక అవగాహన కల్పించడం కోసం. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చాలా పెద్ద ఎగ్ ప్రొడక్షన్ ఉంది కాబట్టి మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఒక రోజుకి 8 కోట్ల గుడ్లు అంటే ఎన్ని అట్లు డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా, ఈ పేపర్ పల్ప్ అట్లు అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ పేపర్ పల్ప్ కూడా ఈ వేస్ట్ పేపర్ కూడా యూజ్ చేస్తారు. వేస్ట్ పేపర్స్, వేస్ట్ ఆటలు ఉంటాయి చూడండి, అవన్నీ కూడా యూజ్ చేస్తారనమాట. మీరు ఈ మెషిన్ కొనేటప్పుడు ఆయన వాళ్ళని అడిగితేనే ఆ కంపెనీ వాళ్ళని A to Z మీకు డీటెయిల్స్ చెప్పేస్తారనమాట. చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను లింక్ ఎందుకు ఇవ్వట్లేదు, ఈ మెషిన్ ఎక్కడ కొనాలని. మళ్ళీ చెప్తున్నాను, మీరు paper pulp egg tray making machine అని మీరు గూగుల్లో జస్ట్ మీరు టైప్ చేసినా లేకపోతే చెప్పినా కూడా మైక్ ఆన్ చేసి ఆటోమేటిక్ మీకు నెంబర్ ఆఫ్ మెషిన్స్ మోడల్ చూపిస్తుంది. దాంట్లో ఒక మెషిన్ ఎంచుకోండి, వాళ్ళని సంప్రదించండి. మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ని పెట్టి మీరు స్టార్ట్ చేసుకోండి. దీనిపైన గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. చేసిన తర్వాత ఓకే అంటే అప్పుడు ముందడుగు వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you very much.